హలో అండి, అందరికీ నమస్కారం. దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం శుక్లపక్షం పౌర్ణమి భరణి నక్షత్రం. ఈరోజు కార్తీక పౌర్ణమి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు దైవ దీపావళి. ఈరోజు పౌర్ణమి పూజను విశేషంగా ఆచరిస్తారు. మరియు ఈరోజు శుక్రవారం. శుక్రవారం రోజు లక్ష్మీదేవినే కాక వేరే ఏ దేవతలనైనా కూడా పూజించవచ్చు. పూర్ణిమ గడియల్లో భరణి నక్షత్రం ఉంటుంది. ఈ భరణి నక్షత్రం యమ నక్షత్రం. కులదేవత, గ్రామ దేవతలను ఈరోజు విశేషంగా ఆరాధిస్తారు. రాహుకాల సమయంలో అమ్మవారి గుడిలో రెండు నిమ్మదీపాలను వెలిగించి రావాలి. అలాగే ఇంట్లోనే ఆచరించేవారు గోధుమ పిండితో రెండు ప్రమిదలు చేసి నెయ్యి పోసి పువ్వొత్తులు వేసి దీపం వెలిగించి వాటిని అరటి ఆకుపై పెట్టి సూర్యునికి హారతి తీసి ఇంట్లో కులదేవతల ముందు ఉంచాలి. ఇలా దీపాలు కొండెక్కాక వాటితో రొట్టెలు చేసి సాయంత్రం లోపు గోవుకి తినిపించాలి. ఇలా చేయడం వలన బ్రహ్మహత్య దోషాలు, పితృదోషాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి గడియల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవడం వలన స్త్రీ శాపాలు తొలగిపోతాయి. జాతకంలో శుక్రగ్రహం బాగా లేని వారు ఇలా చేయడం వలన శుభం జరుగుతుంది. ఇక ఈరోజు దైవ దీపావళి అని కూడా అంటారు కార్తీక పౌర్ణమిని. దీని గురించి ఎంత వర్ణించినా తక్కువే. ఈరోజు విశేషంగా విష్ణు దీపోత్సవాన్ని జరుపుతారు. అంతేకాకుండా శివలోకంలో శివదీపోత్సవం అంటూ దీపాలను వెలిగించి దేవతలందరూ ఒక పర్వదినంగా ఆచరిస్తూ ఉంటారు. ఈరోజు దేవతలందరూ కూడా భూలోకానికి వచ్చి భూలోకంలో ప్రజలు ఆచరించే దీపపు కాంతుల్ని స్వీకరిస్తారట. ఈరోజు ఒక కుటుంబం నుండి నలభై ఐదు దీపాలను వెలిగించే ఒక శాస్త్రం కూడా ఉంది. అంటే నలభై ఐదు మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగిస్తారు. అలాగే వీటిని మూడు రకాలుగా విభజించారట. ఈశ్వరావర్తి దీపమని, భోగవర్తి దీపమని, పద్మవర్తి దీపమని మూడు రకాలుగా దీపాలను వెలిగించి ఆచరిస్తారు. అయితే ఈరోజు నెయ్యితో వెలిగించిన దీపాలని దానం ఇవ్వాలి. అయితే శుక్రవారం మహాపౌర్ణమి. ఈ గడియలలో విశేషంగా గురు ప్రార్థన అత్యంత ముఖ్యమైనది. అంటే మన మనసులో ఎవరినైతే గురువుగా స్వీకరించి ఉంటామో వారిని ప్రార్థించడం అత్యంత విశేషం. అంతేకాకుండా త్రిమూర్తులను ఒకే రూపంలో దర్శనం చేసుకునే గురువు దత్తాత్రేయ స్వామివారు. కాబట్టి ఈరోజు దత్తాత్రేయ నామస్మరణ అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా దైవ గురువైన బృహస్పతి కూడా ఈరోజు కృతికా నక్షత్రంలో పూజించడం వలన అదృష్టం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా ఈరోజు సాంబ్రాణి దేవి అనే ఒక గురువు ఉంటారు. వీరు బృహస్పతి కన్నా కూడా మహాజ్ఞాని మరియు దేవలోకంలో తనదైన స్థానాన్ని ఆమె అలంకరించి ఉంటారు. ఇలా ఎంతోమంది గురువులు ఈరోజు మనకి దర్శనమిస్తూ ఉంటారు. అయితే త్రిమూర్తులు ఒకే రూపంలో దర్శనం చేసుకునే దత్తాత్రేయ స్వామి వారు దక్షిణామూర్తి స్వామి వారిని ఈరోజు మనం జపం చేయవచ్చును. కాబట్టి ఈరోజు మంత్రబలంలో భాగంగా అందరూ కూడా ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన దత్తాత్రేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఇక కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా కాశీ క్షేత్రంలో నదిలో దీపాలు వెలిగించి గంగామాతకు అలంకరిస్తూ ఉంటారు. ఎందుకంత విశేషం ఈరోజు అంటే దీనికి ఒక కథ కూడా ఉంటుంది. పూర్వంలో కాశీ క్షేత్రంలో ఒక మహారాజు ఉండేవారు. ఆయన పత్ని ప్రతిరోజు అన్ని చోట్ల దీపాలు వెలిగిస్తూ ఇలాగే ప్రతిరోజు కాశీక్షేత్రంలో వెలుగుతూ ఉండాలి అని ప్రతిరోజు అలా వెలిగిస్తూ ఉంటుంది. అలా ఆ మహారాణి వెలిగిస్తూ ఉన్నప్పుడు ఆమె సేవకురాలు ఇలా అడుగుతుందట, అమ్మ, ఎప్పుడూ కాశీక్షేత్రంలో కార్తీక మాసమంతా దీపాలు వెలిగిస్తారు మీరు, అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు కూడా అలా దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, అసలు ఈ దీపాలలో ఏం మహత్యం ఉంది అని అడుగుతుంది. అప్పుడు మహారాణి ఇలా తెలియజేస్తారు, పూర్వంలో నేనొక ఎలుకలా జన్మించాను. అలా ఒకరోజు కార్తీక పౌర్ణమి, ఆ రోజు దేవాలయంలో నెయ్యి దీపం వెలుగుతూ ఉంది. అలా వెలుగుతున్న సమయంలో ఆ నెయ్యి వాసనకి నేను దాన్ని సేవించడానికి దీపం దగ్గరకు వెళ్ళి ఆ ఒత్తిని ఇలా తాకాను. అంతలో ఆ పక్కనే పిల్లి శబ్దం చేసేసరికి నాకు భయం వేసి నేను దూరంగా వెళ్ళిపోయాను. ఆ తర్వాత నేను చనిపోయాను. అలా చనిపోయిన తర్వాత ఈ జన్మలో నేను ఒక మహారాణిగా జన్మించాను. అంటే ఒక పుణ్యక్షేత్రంలో దీపం వెలిగించడమే కాదు, దీపం స్పర్శించడం వలన రాణిగా జన్మించాను. ఇలా జన్మించిన తర్వాత ఇటువంటి పుణ్యక్షేత్రంలో దీపాలు వెలిగించడం వల్ల అత్యంత పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది అని తెలియజేస్తుంది. అంటే ఆ మహారాణి అంత జ్ఞానాన్ని కలిగి ఉంటారు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను తెలుసుకునే దివ్య తేజస్సుని, దివ్య శక్తిని పొంది ఉంటుంది. అలా దీపాలు వెలిగిస్తూ గురుసేవలు చేస్తూ ప్రతి కృతికా నక్షత్రంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు నదీ తీరాలలో, సముద్ర తీరాలలో నెయ్యి దీపాలు వెలిగించి ఆ శక్తి మరియు ఆ జ్ఞానాన్ని జన్మ జన్మలకు పొందుతూ వస్తుందట. అలా ఆ రోజు నుండి ఇప్పటి వరకు కాశీక్షేత్రంలో ఆ గ్రామ ప్రజలు విశేషంగా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఆ దేవతలకిచ్చిన మాట వలన ప్రతి గ్రామంలో దేవాలయాల్లో పూజలు జరుగుతూ ఉన్నాయి. విశేషంగా కార్తీక మాసంలో ఆచరించే దీపకాంతులు దేవతలే స్వీకరిస్తారట. అలా భూలోకంలోకి దేవతలందరూ ఒకే కాలంలో వచ్చేటటువంటి రోజు కార్తీక పౌర్ణమి రోజు. కాబట్టి నదీ తీరంలో ఎవరైతే దీపం వెలిగిస్తారో వాటిని దేవతలు స్వయంగా స్వీకరిస్తారట. అయితే పురాణాలలో, వేదశాస్త్రంలో ఒక్కొక్కటికి మూడు రకాల దీపాలు వెలిగించాలని శాస్త్రం తెలియజేస్తుంది. అంటే ఈశ్వరావర్తి అంటే తెల్లని ఒత్తులతో దీపం వెలిగిస్తే అది ఈశ్వరునికి చెందుతుందట. అలాగే పసుపు రంగు ఒత్తులతో దీపం వెలిగిస్తే విష్ణు దీపోత్సవం అవుతుంది. ఇది వైష్ణవాలయంలో వెలిగించాలి. తర్వాత కుంకుమతో తయారు చేసిన పద్మ ఒత్తులతో గురువులకి గురుదేవాలయంలో దీపం వెలిగించాలి. అలా ఈరోజు మన ఇంట్లో కూడా రెండు తెల్ల ఒత్తులతో, రెండు పసుపు ఒత్తులతో, రెండు కుంకుమ ఒత్తులతో మొత్తం ఆరు దీపాలను వెలిగించి ఇంట్లో పెట్టడం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వీకరిస్తారు. ఎవరికైతే సంపూర్ణ జ్ఞానం కావాలో, ఎవరికైతే చదువులో జ్ఞానం కావాలో, ఎవరైతే చదువులో వెనకబడి ఉంటారో వారందరూ కూడా ఈరోజు దీపదానం చెయ్యాలి అని శాస్త్రమే తెలియజేస్తుంది. అలా ఈరోజు విద్యాభ్యాసం కోసం మట్టి ప్రమిదలు కానీ వెండి ప్రమిదలు కానీ మన శక్తికి తగినట్టుగా, అంటే మట్టి ప్రమిదలలో నెయ్యి పోసి దీపం దానం చేస్తే కొందరు స్వీకరించవచ్చు, కొందరు స్వీకరించకపోవచ్చు. కాబట్టి వెండి వాటిలో నెయ్యి వేసి ఎర్రని ఒత్తులు వేసి దీపాలు వెలిగించి వాటిని దానం ఇస్తే స్వీకరిస్తారు. అలా ఎవరైతే ఎక్కడ దానాన్ని స్వీకరిస్తారో అక్కడికి వెళ్ళి దానం చేయాలి. దానం కూడా శ్రేష్టవంతులకే ఇవ్వాలి. అలా ఈరోజు మీ పిల్లల చేతిలో కుంకుమ ఒత్తులతో దీపాలు వెలిగించి దీపదానం చేయించడం వలన జ్ఞానం ప్రాప్తిస్తుంది. పసుపు రంగు ఒత్తులతో దీపాలు వెలిగించి వ్యాపారస్తులు దానం ఇవ్వడం వలన వ్యాపారంలో అభివృద్ధి లభిస్తుంది. స్త్రీలు తెల్లటి ఒత్తులతో దీపాలు వెలిగించి వాటిని దానం ఇస్తే సౌందర్యంతో పాటు సద్గుణాలు ప్రాప్తిస్తాయి. అంతేకాకుండా క్షమయా దరిత్రి గుణం ప్రాప్తించి సద్గుణాలు ప్రాప్తిస్తాయి. అంతటి దివ్యమైన రోజు ఈరోజు కాబట్టి అందరూ దీపాలు వెలిగించాలి. ప్రతి కుటుంబంలోని సభ్యులందరూ కూడా నలభై ఐదు దీపాలు వెలిగించాలి. ఇది దేవాలయంలోనైనా వెలిగించవచ్చు లేదా ఇంటి వద్దనైనా వెలిగించవచ్చు. ఇలా ఎందుకు వెలిగించాలి అంటే వాస్తు మండలంలో నలభై ఐదు దేవతలు ఉంటారు. ఒక ఇంటికి నలభై ఐదు దేవతలు అధిపతిగా ఉంటారు. ఆ నలభై ఐదు దేవతలలో ఒక దేవత తగ్గినా కూడా ఆ ఇంట్లో ఏదో ఒక లక్షణం తగ్గిపోతుందట. అలా నలభై ఐదు దీపాలు ఇంటి చుట్టూ ఎవరైతే వెలిగిస్తారో ఆ నలభై ఐదు మంది దేవతలు కూడా తృప్తి చెంది మన ఇంట్లో అష్టైశ్వర్యాలు ఇచ్చి ఎటువంటి లోపాలు లేకుండా కాపాడుతారు. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి దేవతలు నేరుగా మనం వెలిగించే దీపాలను స్వీకరిస్తారని భవిష్య పురాణంలో తెలియజేస్తారు. ఇక పూజాఫలం. గణపతికి గరికతో పూజిస్తూ ఉంటాం. విష్ణువును తులసి దళంతో పూజిస్తాం. విష్ణువు తులసి ప్రియుడు, అలాగే శివుడు బిల్వప్రియుడు. అలా దేవతలందరూ కూడా ఆకులు పూలనే తీసుకుంటారు. ఏ దేవతలు కూడా యజ్ఞయాగాదులు చేయమని అడగలేదు, భక్తిని మాత్రమే కోరారు. అదే భక్తితో చిన్నపిల్లలు గరికతో గణపతిని గం గణపతయే నమః అని అర్చిస్తే విద్యాపారంగతులవుతారు. అంతేకాకుండా దుర్గుణవంతులు సద్గుణవంతులుగా మారిపోతారు. గరికను స్పర్శించడం వలన దానిలో ఉన్న ద్రావకం మన శరీరాన్ని తాకి మన శరీరంలో ఆరోగ్య లక్షణాలు ఏర్పడతాయి. మరియు గరికలో ఉన్న అద్భుతమైన ఆమ్లాలు ఎనర్జీని పెంచుకోవడమే కాకుండా మెమొరీని లాస్ కాకుండా చేస్తాయి. ప్రతిరోజు గరికెను వేడి చేసిన నీటిని సేవిస్తూ ఉంటే వారిలో చైతన్య శక్తి వృద్ధి అవుతుందట. సదా యవ్వనంగా కనిపిస్తారట. మరి అటువంటి శక్తి గరికలో ఉంటుంది. ఇలా గణపతికి గరికెను సమర్పించడం వలన గణపతి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. స్త్రీ శాపాలు దూరమై ఇంట్లో ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం ప్రాప్తించేందుకు ఈరోజు సాయంత్రం ఒక మట్టి కుండలో కానీ వెండి చెంబులో కానీ పాలు పోసి పసుపు, కుంకుమ, బియ్యం వేసి ఒక పుష్పాన్ని వేసి దానిపై మట్టి ప్రమిదలను ఉంచి నెయ్యి వేసి క్షీరదీపాన్ని వెలిగించాలి. ప్రమిదకు పూలహారాన్ని చుట్టి దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించాలి. అనంతరం దీపారాధన చేసిన ఆ మట్టి కుండ లేదా వెండి చెంబును ఇంటి బయట వెన్నెల ప్రసరించే చోట ఉంచాలి. మరునాడు ఉదయాన్నే స్నానం ఆచరించిన తర్వాత ఆ పాలల్లో కొంచెం నీటిని కలిపి కుటుంబ సభ్యులు స్వీకరించి తలపైన సంప్రోక్షణ చేసుకుని మిగతా పాలను ఏదైనా చెట్టుకు పోసేయాలి. నమస్తే. Thanks for watching.